Hello friends, welcome back to our channel. దక్షిణ భారతదేశంలో నెలకొని ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు 6 ప్రధాన క్షేత్రాలలో పళని క్షేత్రం ఒకటి. ఈ ఆరింటిలో మూడవదిగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం ఆరోగ్యానికి మరియు ఆధ్యాత్మిక శోభకు నిలయంగా పేరొందింది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రం ప్రతిరోజు వేలాది మంది భక్తులతో కార్తికేయ స్వామి నామస్మరణంతో ప్రతిధ్వనించే పుణ్యధామం పళని దేవాలయం. వాతావరణంలో నయనానందకరంగా పళని ఆలయ పరిసర ప్రాంతాలు కనబడతాయి. ముఖ్యంగా వర్షాకాలం, శీతాకాలంలో ఇక్కడి ప్రకృతి మనోజ్ఞంగా దర్శనమిస్తుంది. ఈ క్షేత్రం తమిళనాడు జిల్లాలోని దిండుగల్ జిల్లాలో మదురై నుంచి సుమారు 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. పళని కొండపైన స్వామివారి క్షేత్రం నిర్మింపబడినది. ఇక్కడి స్వామివారిని దండాయుధపాణి అని కొలుస్తారు. తమిళంలో ఈయనను పళని మురుగా అని కీర్తిస్తారు. ఈ పళని క్షేత్రం చాలా పురాతనమైనది. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపనధారి అయి యుక్తకేశుడై నిలబడి చిరునవ్వులు ఒలికిస్తూ ఉంటారు. ఈ పళని క్షేత్రం జ్ఞానాన్ని ప్రసాదించే క్షేత్రం. అంతేకాదు, ప్రఖ్యాత కారుడి ఉత్సవం మొదలైన ఈ క్షేత్రం పళని లోని గర్భగుడిలోని స్వామివారి మూర్తి నవపార్శ్వనాలతో చేయబడింది. ఇటువంటి దివ్యమైన స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగర్ అనే మహర్షి చేశారు. స్వామివారి విగ్రహాన్ని అత్యంత విషపూరితమైన నవపాషాణాలతో భోగార్ ముని తయారు చేశారు. పూర్వకాలంలో ఇక్కడ పళని స్వామి దేవతామూర్తి శరీరంలో తొడభాగం నుంచి విభూది తీసి కుష్ఠరోగం ఉన్న వారికి ప్రసాదంగా ఇవ్వగా వారికి రోగం పోయేదని, అలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడభాగం అరిగిపోవడంతో కొద్ది కాలం తర్వాత అలా పంచడం మానేశారు. ఇప్పటికే స్వామివారి వెనుక భాగం నుంచి చూస్తే అది కనబడుతుందని పెద్దలు చెబుతుంటారు. కలగదు. పళనిలోని ప్రస్తుతం ఉన్న ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని క్రీస్తు శకం 7వ శతాబ్దంలో నిర్మించారు. ఈ పళని క్షేత్రానికి ఒక పురాణ గాథ ఉంది. ఒకసారి నారదుడు కైలాసాన్ని దర్శించి శివపార్వతులకు జ్ఞానఫలాన్ని అందిస్తాడు. ఆ జ్ఞానఫలమే శివపార్వతుల ఇద్దరు కుమారులలో ఎవరో ఒకరికి అందించమని చెబుతాడు. అయితే ఆ జ్ఞానఫలాన్ని అందుకునే అర్హత ఎవరికి ఉందో తెలుసుకోవడానికి కుమారులిద్దరినీ ముల్లోకాలను తిరిగి రమ్మని వారు చెబుతారు. తక్షణం కుమారస్వామి తన నెమలి వాహనం తీసుకుని లోకాల ప్రదక్షిణకు వెళతాడు. కానీ కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందుగానే వినాయకుడు దర్శనమిస్తాడు. తిరిగి కైలాసాన్ని చేరుకుని జరిగిన విషయం తెలుసుకుంటాడు. వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి ముల్లోకాల ప్రదక్షిణ పూర్తి చేశాడని తెలుసుకుని నిరాశగా స్కందుడు భూలోకంలోని పళని ప్రదేశానికి చేరుకుంటాడు. వదిలి భూలోకం వచ్చి పళనిలోని ఒక కొండ మీద మౌన ముద్రలో ఉంటాడు. విషయం తెలుసుకున్న గౌరీ శంకరులు అక్కడకు చేరుకుంటారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుణ్ణి ఎత్తుకుని ఊరడిస్తాడు. అప్పుడు శివుడు, కుమార, సకల జ్ఞానాలకు నీవే ఫలానివి అని బుజ్జగిస్తాడు. సకల జ్ఞాన ఫలం అంటే తమిళంలో ఫలం, నీవు అంటే నీ, ఈ రెండు కలిపి పళని అయింది. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికీ శాశ్వతంగా ఈ కొండ మీదే కొలువై ఉంటానని తల్లిదండ్రులకు చెబుతాడు. అందుకు సరేనన్న శివపార్వతులు కైలాసానికి తిరిగి వెళతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.